Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ అయిపోయింది. కేంద్ర ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమార్ గారు మొత్తం దేశవ్యాప్తంగా నాలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికలు, అలాగే లోక్సభ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని ఆయన విడుదల చేశారు. సో దీన్ని బట్టి చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వివరాలు, డేట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ ఫేజ్లో జరగబోతోంది అనేది మనం చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నోటిఫికేషన్ పద్దెనిమిదో తేదీన గెజెట్ రిలీజ్ అవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి. అలాగే నామినేషన్ల ముగింపు, నామినేషన్ల ప్రారంభం పద్దెనిమిదో తేదీ నుంచి, అంటే ఎల్లుండి ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఆరు లోపులో నామినేషన్స్ అనేవి వెయ్యాలి. అలాగే నామినేషన్ల ఉపసంహరణ వచ్చేసి ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీగా పరిగణించారు. అలాగే ఎన్నికలు వచ్చేసి మే పదమూడవ తేదీన జరగబోతున్నాయి. మే పదమూడున ఎన్నిక జరగబోతోంది. ఓట్ల లెక్కింపు మాత్రం జూన్ నాలుగో తేదీన జరుపుతారు. సో మే పదమూడు ఎన్నికలు అయిపోతే జూన్ నాలుగు, దాదాపుగా ఒక ఇరవై రోజుల పైచిలుకు గ్యాప్లో మిగతా పనులను అయిన తర్వాత కౌంటింగ్ అనేది ఉంటుంది అనేది స్పష్టంగా తెలుస్తోంది. సేమ్ లాస్ట్ టైం చేసినట్టుగానే ఏడు ఏడు ఫేజెస్లో సెవెన్ పేజెస్లో ఈ ఎన్నికలు నిర్వహించబోతున్నాము అని చెప్పి ఎన్నికల కమిషనర్ వారు తెలియజేయడం జరిగింది. గుజరాత్, హర్యానా, జార్ఖండ్, యూపీ, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో మొత్తం ఇరవై ఆరు నియోజకవర్గాలకి ఉప ఎన్నికలు కూడా నిర్వహించబోతున్నారు అనేది తెలుస్తోంది. అలాగే ఓవరాల్గా మొత్తం ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్, సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ అనేది రిలీజ్ చేశారు. అలాగే పదిహేడవ లోక్సభ కాల పరిమితి జూన్ పదహారు తోటి ముగియబోతోంది కాబట్టి దానికి కూడా రిలీజ్ అనేది చేశారు. సో ఏప్రిల్ పద్దెనిమిదో తేదీ నుంచి నామినేషన్ల దాఖలు చేయాలి. అలాగే ఇరవై ఆరో తేదీ ఇరవై ఆరో తేదీ వరకు ఆఖరి గడువు ఇచ్చారు. ఇరవై తొమ్మిదో తేదీన దానికి సంబంధించి క్లియరెన్స్, ఎవరన్నా నామినేషన్లు ఉపసంహరించుకోవాలి, రెబల్స్ కానీ ఇంకొకరు కానీ ఎవరన్నా ఉన్నారంటే ఉపసంహరించుకోవాలి అనే దానికి ఇచ్చినటువంటి తేదీ. సో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ మొత్తం ఇరవై నాలుగు ఎంపీ స్థానాలకి అలాగే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాలకి లిస్ట్ అనేది క్యాండిడేట్లని రిలీజ్ చేసింది. తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి, అలాగే ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ కూడా చేరింది కాబట్టి సో ముగ్గురికి సంబంధించినటువంటి అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ఇంకొక పదహారు స్థానాలకు అభ్యర్థుల్ని ఖరారు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది తెలుస్తోంది. పూర్తి లిస్ట్ ఒకటి రెండు రోజుల్లో రావచ్చు. పదిహేడో తేదీ రేపు సభ అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి వివరాలు తెలిసే అవకాశం ఉంటుంది. సో ఇది ఎలక్షన్ అప్డేట్. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.